బాపట్లలో ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకొని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రంగారావు బుధవారం విస్తృతంగా ప్రైవేట్ బస్సులను తనిఖీ చేశారు బాపట్ల నుంచి హైదరాబాద్ బెంగళూరు విశాఖపట్నం వంటి పట్టణాలకు వెళ్లే పలు బస్సులపై ఈ తనిఖీను నిర్వహించారు తనిఖీల సందర్భంగా ఆయన మాట్లాడారు ఆ బటన్ మీరు ప్యానిక్ బటన్ నొక్కేసినప్పుడు మీ అందరూ అలర్ట్ అవ్వాలా ఏదన్నా ఫైర్ అయినప్పుడు అని డెమో ఇవ్వాలి మీరు వాళ్ళకి తెలియదు కదా మీరు ఎందుకు బటన్ నొక్కారో వాళ్ళకి తెలియాలి కదా ఎక్కడన్నా ఒక చోట ఆపి అందరు ఎక్కిన తర్వాత ఇది ఎమర్జెన్సీ పట్టను ఏదన్నా ఫైర్ గీ లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు పట్టణ ఆపరేట్ చేస్తారు ఇంజన్లో ఫైర్ వచ్చిన ఏదన్నా అప్పుడు మీరంతా కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ వెనక వైపు ఉంది అటు నుంచి దిగొచ్చు ఇటు ముందు వైపు నుంచి దిగొచ్చు అని వాళ్ళకి గైడ్ చేయాలి ఓకేనా నెక్స్ట్ ఫర్దర్గా మీకు హి బాక్స్ ఎక్కడ ఉన్నాయి ఇది ఒకటి ఇంకొకటి అటు సైడ్ గ్లాసులు ఉన్నాయి కదా అక్కడ గ్లాసుల మీద ఒక సెట్ అనిపిస్తుంది రిఫ్లెక్ట్ టైప్ అయిపోతారు ఏమని రాస్తారు నిన్న ఎమర్జెన్సీ బ్రేక్ ద గ్లాస్ అది రాయలేదనుకో మనకు తెలియదు కదా గ్లాస్ బ్రేక్ చేయాలని అర్థమైందా ఒక నిమిషాన్ని చెప్తాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాం బాబు పగల కొట్టాలంటే కావాలి కడనుందా ఉందా నెక్స్ట్ ట్రిప్లో నువ్వు ఇవో ఇక్కడ మధ్యలో పెడతావో ఎక్కడ పెడతావో నాకు తెలియదు ప్రతి పాయి దగ్గర హ్యామర్ పెట్టాలా అది కనపడేటట్టుగా రెడ్ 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 కలర్లో ఉన్నది ఆడ హ్యామర్ అని రాయాలా ఈ గ్లాసులు మీదేమో రాయాలి తెలుసా బ్రేక్ గ్లాస్ ఇన్ ఎమర్జెన్సీ లోపల పక్క రాయాలా బయట పక్క రాయాలా లోపల వాళ్ళు పగల కొట్ట బయట కూడా అయినా పగల కొడతాడు బండి ఏదైనా కాలిపోయేటప్పుడు అర్థమైందా ఇది తప్పించుకుంటా మీరు పాటించాలా సరేనా ఈ డోర్ సార్ మేము సైడ్కి అనేసి దూకేస్తాం అంటే జరిగే పని కాదు అవునా కదా ఇలా నెట్టుకుంటా ఉంటారా కష్టమే కదా అది పాటించే నెక్స్ట్